హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఈరోజు వీడియోలో వచ్చేసి కొత్తగా నేర్చుకునే వారికి బాగా ఉపయోగపడే ఒక మంచి బెస్ట్ టిప్ అయితే చెప్తానండి. ఇదిగోండి, ఫ్రంట్ పార్ట్ డాట్స్ అనేది మనకి పర్ఫెక్ట్గా రావాలంటే ఇప్పుడు నేను చూపించిన విధంగా అయితే మధ్యలోకి ఒక కుట్టు అనేది వేసుకోండి. ఇలా కుట్టుకోవటం వల్ల మనకి మెయిన్ ఫ్యాబ్రిక్ లైన్ ఫ్యాబ్రిక్ అనేది విడివిడిగా పోకుండా డాట్స్ అనేది పర్ఫెక్ట్గా ఒకటే లైన్ మీద అయితే ఖచ్చితంగా వస్తుందండి. ఫినిషింగ్ అయితే చాలా బాగుంటుంది. ఈ నేను చూపించే ఈ టిప్ కనుక మీకు నచ్చినట్టయితే మన ఛానల్ని ఖచ్చితంగా ఒక లైక్ అయితే చేయండి. ఇదిగోండి, కొత్తగా చూస్తున్న వారైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా నీట్గా అన్ని వైపులా ఈ విధంగా కుట్టు అనేది వేసేసుకోవాలి. ఇప్పుడు చూడండి, ఈ విధంగా నీట్గా మనం డాట్స్ అనేది పెట్టేసుకున్నాం కదా, రెండు ఒకటే వైపుకి ఈ విధంగా వచ్చేటట్టు పెట్టేసుకొని ఇలా నీట్గా లాస్ట్లో రఫ్ అనేది ఇచ్చేసుకోవాలి. ఇదిగోండి, ఫినిషింగ్ అయితే చాలా బాగా వస్తుంది. మీరే అంటారు చూడండి, మీరు కూడా ట్రై చేయండి ఒకసారి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ టిప్ అయితే మనకి ఎక్కువగా బొటెక్లో వాడుతుంటారు. ఇదిగోండి, కొత్తగా నేర్చుకునే వారికి ఎవరికి తెలియదు కాబట్టి ఈ వీడియో చేయడం అయితే జరిగిందండి. ఇదిగోండి, ఇలా నీట్గా అయితే వేసుకోండి. ఫినిషింగ్ అంటే చాలా అంటే చాలా బాగుంటుంది. Okay, bye.